Swachhandhra Swachh Divas కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి జెండా ఊపి ప్రారంభించారు. జేకేసీ కళాశాల నుంచి గుజ్జుగుళ్ల సెంటర్ వరకు ప్రదర్శనగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ ర్యాలీలో కళాశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి ప్లే కార్డులు ధరించి ప్లాస్టిక్ వ్యతిరేకంగా విద్యార్థినులు నినాదాలు చేశారు. అనంతరం గల్లా మాధవి ప్రమాణం చేయించారు.
ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఈలోపు అన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తాము. కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటు, ఇండస్ట్రీస్, తర్వాత రీటైల్ వ్యాపారులు, రకరకాల స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి ఏప్రిల్ ఫస్ట్ నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేస్తూ క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, ప్రత్యామ్నాయాలు ఆర్గానిక్ మెథడ్లో ఉన్నటువంటి బ్యాగ్స్ మాత్రమే మనం ఉపయోగిస్తాం. రాబోయే రోజుల్లో మీరందరూ మీ ఇళ్ళకెళ్ళి మీ తల్లిదండ్రులకి, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, ఓకే, మీ కొలీగ్స్, స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్పాలి.
అనంతరం అక్కడి నుంచి పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన స్ట్రీట్ వెండింగ్ జోన్ను ఎమ్మెల్యే మాధవి ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ స్ట్రీట్ వెండర్ జోన్స్ విషయంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గుంటూరులోనే ప్రారంభించామని చెప్పారు.
అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన యొక్క ఆదేశాల మేరకు వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి ఐడి కార్డ్స్ ఇచ్చే ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ పేజ్లో ఒక డెబ్బై మందికి ఇక్కడ నాకు గుజ్జనగుండ్ల ఏరియాలో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా వాళ్ళని అందరిని ఎంక్వైరీ చేసుకొని జెన్యున్గా ఈ వృత్తి మీదనే ఆధారపడి బతుకుతున్నారని నిర్ధారణకు వచ్చిన తర్వాత మరి అంటే గుంటూరులో ఫస్ట్ వెండింగ్ జోన్ ఇది ఈ రోజు స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యాభై ఆరు మంది బెనిఫిషరీస్ కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోన్స్ ఎక్కడ అవకాశం ఉన్న మేరకు స్ట్రీట్ వెండర్స్ ని జెన్యున్ గా ఉన్నటువంటి వాళ్ళని అకామిడేట్ చేసేదానికి, అట్లనే వాళ్ళకి అటు భారత ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక పథకాలలో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చేదానికి మరి ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే ఈ స్ట్రీట్ వెండర్ ముసుగులో ఒక మాఫియా రాజ్యం వెళ్తున్నారు ఇక్కడ వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాం రాబోయే రోజుల్లో. సో వారందరూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదో వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూలి ఇచ్చి ఒక మాఫియా లాగా దీన్ని విస్తరించి రోడ్లు అనేది స్ట్రీట్ వెండర్స్ అనే ముసుగులో చాలా మంది రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళందరికీ చెక్ పెడతాం రాబోయే రోజుల్లో. నిజంగా స్ట్రీట్ వెండర్ ఎవరైతే దీని మీద ఆధారపడి కుటుంబాన్ని పోషించుకుంటూ మరి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి స్థానిక శాసనసభ్యుల యొక్క సలహాలు సూచనలు తీసుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే స్ట్రీట్ వెండింగ్ జోన్ అనేది స్పెషలైజ్డ్ వెండింగ్ జోన్. ఇది కాకుండా వేరే ఎక్కడ ఉన్నా కూడా అది అనాథరైజ్డ్గా ట్రీట్ చేస్తాం. ఈ ఏరియాలో వాళ్ళల్లో కూడా భవిష్యత్తులో వెండింగ్ జోన్స్ విస్తృతంగా పెడతాం. వాళ్ళన్ని గవర్నమెంట్ స్కీమ్స్లో ఇన్వాల్వ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ.
ప్రతి ఒక్కరు కూడా గుర్తించి వెండింగ్ జోన్ అని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందిస్తున్నారు. మీరందరూ కూడా ఆ, ప్రతి ఒక్క దశలో మిమ్మల్ని మేము తోడుగా ఉంటాము. వెండింగ్ జోన్స్ అనేది కమిషనర్ గారు చెప్పినట్టు ఇంకా అనేకమైన పాయింట్స్ ని పెడతాము. మీకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా మీ ఆర్థికంగా మేమందరం తోడుగా ఉంటాము, సంక్షేమంలో తోడుగా ఉంటాము. మీరందరూ పెద్ద మనసు చేసుకుని మీరు కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రతి ఒక్క వెండింగ్ జోన్ ని మీరు కూడా సహకరిస్తే మన గుంటూరు నగరం ఒక మోడల్ గా, ఒక ట్రాఫిక్ సమస్య లేకుండా పరిశుభ్రంగా మనం అందరం ఉంచుకోవచ్చు.
ఐదు పదేళ్ల సంవత్సరాల నుంచి కూడా గుంటూరుకి ఎలాంటి అభివృద్ధి లేకుండా పోయింది. ఎటు చూసినా కూడా ఒక పల్లెటూరి వాతావరణం కంటే దారుణంగా మన గుంటూరు తయారైంది. ఇలాంటి క్రమంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే చాలా మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది నగరంలో. అందులో ప్రధానమైన మార్పు ఈరోజు రోడ్డుకి ఇరువైపులా కూడా మనం ఈ బళ్ళన్నీ పెట్టుకొని వాటి కోసం విక్రయించడానికి వచ్చిన ప్రజలందరూ కూడా రోడ్ల మీద దాకా వచ్చి దానివల్ల కంప్లీట్గా ట్రాఫిక్ ఆగిపోయి ఎంతో అసౌకర్యంగా మనం ఉన్నాము. ఎంత రోడ్లు వైడ్గా విస్తారంగా మనం వేసుకున్నప్పటికీ కూడా ఈ బళ్ళన్నీ కూడా ముందుకు రావడం వల్ల కంప్లీట్ గా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే పరిస్థితుల్లో మనం ఈ యొక్క నగరం మొత్తం ఉన్న పరిస్థితుల్లో ముందుగా వీటి మీద దృష్టి పెట్టాం. వాటన్నిటికీ ఒక మంచి ప్లేస్ ని కేటాయిస్తే వచ్చి ప్రజలందరూ ఆగి అక్కడ వాళ్ళ కార్యకలాపాలు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వెండింగ్ జోన్స్ అనే ఒక ఆలోచన చేయడం జరిగింది. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనం ప్రారంభించుకుంటున్నాం. చాలా గర్వకారణం, ఆనందదాయకం.
అనంతరం స్ట్రీట్ వెండర్స్కు గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు, డిప్యూటీ మేయర్ సజిల, ఈ కార్యక్రమంలో మేరిక విజయలక్ష్మి, న్యాయవాది అజీజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఐడి కార్డ్ వేస్తే ఇటు చూడండి ఒకసారి.